ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈరోజు మీకు ఒక 4 తేలికైన ఉపాయాలు తెలియచేస్తాను. ఇది పండగ రోజున, దసరా పండుగ రోజున తప్పకుండా చేయండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. మనం ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల మనం ఏ పని చేసినా అంటే విజయం సాధించాలి, మనతో పాటు విజయం ఎప్పుడూ ఉండాలి అనుకున్నప్పుడు ఈ చిన్న చిన్న ఉపాయాలు ప్రయత్నం చేయండి. ఇవి ఎవరైతే పనుల్లో అపజయాలు ఎదుర్కొంటున్నారో వారు చేయవచ్చు. అలాగే వ్యాపారంలోనూ వృత్తిలోనూ అంటే ఉద్యోగంలో ఉన్నవారు, అలాగే ఎలాంటి వ్యాపారాల్లో ఉన్నవారైనా సరే, ఎటువంటి స్థితిలో ఉన్నవారైనా సరే, మనకి విజయం కావాలనుకున్నప్పుడు అమ్మవారిని విజయదశమి రోజున మనం పూజించినట్లయితే ఖచ్చితంగా మనకి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీకు చిన్న ఉపయోగం అంటే చాలా చిన్నవి 4 ఉపాయాలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే ఎన్నో రోజుల నుంచి గురువు గారు మేము మద్యం మానేయాలనుకుంటున్నాము, సిగరెట్ మానేయాలనుకుంటున్నాము, చెడు వ్యసనాలు మానేయాలనుకుంటున్నాము, ఇలా చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ పండగ రోజున మీరు ఒక చిన్న ఉపాయం చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎవరైతే మీ మనసులో దేన్నైతే వదిలేయాలనుకుంటున్నారో, మళ్ళీ చెప్తున్నాను, దేన్నైతే చెడు వ్యసనాలని వదిలేయాలనుకుంటున్నారో వాటిని వదిలేయడానికి ఈ ఉపాయం. ఒక పేపర్ తీసుకోండి, అంటే మామూలుగా వైట్ పేపర్ తీసుకోండి, దాని మీద మీరు క్లియర్గా రాయండి. ఏంటంటే నేను మద్యం మానేయాలనుకుంటున్నాను, సిగరెట్ మానేయాలనుకుంటున్నాను, చెడు వ్యసనాలని మానేయాలనుకుంటున్నాను, వీటిని వదిలేయాలనుకుంటున్నాను అని రాయండి. రాసిన తర్వాత అంటే వైట్ పేపర్ మీద తీసుకోండి, మళ్ళీ రూల్ పేపర్ కాదు, వైట్ పేపర్ తీసుకోండి. తర్వాత దాన్ని ఒక దీపం వెలిగించండి. మట్టి ప్రమిదిలో ఆవు నెయ్యి పోసి 2 ఒత్తులు వేసి దీపం వెలిగించి ఆ దీపంలో మీరు రాసిన ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ పేపర్ని మడత పెట్టి కాల్చేయండి. ఇది పండగ పూట మీరు చేయాల్సింది సాయంత్రం అంటే 6 గంటల తర్వాత చేయండి. ఏదైతే కోరికలు మీరు వదిలేయాలనుకుంటున్నారో వాటిని పేపర్ మీద, వైట్ పేపర్ మీద రాసి కోరికలు చెప్పుకొని మీరు రాసి ఆ పేపర్ని చక్కగా దీపం వెలిగించి దీపం మీద ఆ పేపర్ని కాల్చేయండి. మీకు చిత్రం ఏంటంటే అమ్మవారు మనకి ఏది కావాలంటే అది ఇస్తుంది, విజయం చేకూరడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. రేపు ఉదయం స్నానం చేసిన తర్వాత ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, అమ్మవారి ముందు ఆవు నేతితో దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే గంధం, పసుపు, కుంకుమ వీటిని చక్కగా అమ్మవారికి ఎదురుగా పెట్టి గంధం, పసుపు, కుంకుమ, అలాగే కుంకుమ పువ్వు వీటన్నిటిని అమ్మవారు ఎదురుగా పెట్టండి. అంటే మీ ఇంట్లో పూజా మందిరం ఎదురుగా పెట్టండి. పెట్టి మీరు నమస్కారం చేసుకోండి. వీటన్నిటిని కలిపి నమస్కారం చేసిన తర్వాత అమ్మవారిని మనసులో కోరిక చెప్పుకొని వీటన్నిటిని కలుపుకొని మీరు ఒక డబ్బాలో పెట్టుకోండి. వీటిని కుంకుమగా తయారు చేసుకోండి. గంధం, పసుపు, కుంకుమ, కుంకుమ పువ్వు ఈ నాలుగిటిని దీన్ని ఏమంటారంటే, ఇది విజయదశమి రోజు చేయటం వల్ల దీన్ని విజయ తిలకం అంటారు. ఈ నాలుగు పదార్థాలు అమ్మవారి ముందు పెట్టి ఆవు నేతి దీపం వెలిగించి మనం ఈ నాలుగు పదార్థాలు అమ్మవారు పెట్టిన తర్వాత వీటిని ఈ నాలుగిటిని అలాగే కాస్త ఆవు నెయ్యిని కలుపుకొని ఈ నాలుగిటిని కలుపుకోండి. కలుపుకొని కుటుంబంలో ఎవరైనా ఒకరు చేయండి. ఇది కుటుంబ సభ్యులందరూ కూడా ఈ తిలకాన్ని ధరించండి. ఖచ్చితంగా మీకు దీన్ని ధరించడం వల్ల ప్రతి పనిలో కూడా విజయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ తిలకం ధరించడం వల్ల అంటే మామూలుగా మనం రెగ్యులర్గా అనుకుంటూ ఉంటాం ఏమనంటే విజయం రావాలి, విజయం పొందాలి అనుకున్నప్పుడు మనం విజయదశమి రోజున ఈ పని చేయటం వల్ల ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అలాగే ఈ తిలకం ధరించడం వల్ల పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఇలాంటివి ఏవైనా సరే, అంటే మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, ఆ ఇబ్బందుల్లో ఉన్న కేసులు ఏదైనా ఉంటే వాటి నుంచి కూడా బయటపడతారు. ఈ తిలకాన్ని విజయ తిలకం అంటారు. మళ్ళీ ఒకసారి చెప్తాను. అమ్మవారి ముందు మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించండి. ఆవు నేతితో దీపం వెలిగించి రెండు ఒత్తులు వేసి వెలిగించండి. అటు రెండు ఇటు రెండు, రెండు ప్రమిదలు ఉంటే రెండు ప్రమిదలు వెలిగించండి. తర్వాత గంధం, అలాగే కుంకుమ, పసుపు, మనకి వీటిని విడివిడిగానే పెట్టండి, కలిపి పెట్టమాకండి, విడివిడిగా పెట్టుకోండి. తర్వాత కుంకుమ పువ్వు, తర్వాత ఆవు నెయ్యి, ఇవి విడివిడిగా పెట్టి అమ్మవారికి నివేదన చేసి తర్వాత వీటన్నిటిని కలుపుకొని చక్కగా కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకొని వీటిని మీరు కుటుంబ సభ్యులందరూ కూడా కుంకుమగా ధరిస్తూ ఉంటే విజయాలు ఆటోమేటిక్గా వస్తాయి. కేసుల్లో కూడా పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఇలాంటి వాటి నుంచి కూడా మీకు రక్షణ కలుగుతుంది. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. మీరు ఈ పండగ రోజున సాయంత్రం, అంటే పండగ సాయంత్రం తులసి మొక్క దగ్గర, అలాగే జమ్మి చెట్టు దగ్గర, తులసి మొక్క జమ్మి చెట్టు దగ్గర మీరు ఆవు నేతితో దీపం వెలిగించండి. దీపం వెలిగించి ఆవు నేతితో దీపం వెలిగించి మీరు మనస్ఫూర్తిగా విజయం చేకూరాలని కోరుకోండి. ప్రతి సంవత్సరం మొత్తం నెక్స్ట్ రాబోయే దసరా వరకు కూడా నాకు ఎటువంటి ఆటంకాలు ఉండకూడదు, పనుల్లో విజయం సాధించాలి అని కోరుకోండి అని దీపం వెలిగించండి. తర్వాత మీరు ఈ దీపం వెలిగించిన తర్వాత జమ్మి చెట్టు దగ్గర బయట చేశారనుకోండి, జమ్మిని తీసుకొచ్చి మీ లాకర్లో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. విజయం మీకు ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే నాలుగో ఉపాయం చెప్తాను. మీరు రేపు వీలైతే ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి.
ఇది సింధూరం సమర్పించి రేపు రాత్రి సమయంలో మీరందరూ కూడా పనులన్నీ మీ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఆవాలు తీసుకోండి. పొట్టు తీసిన ఆవాలు, పసుపు ఆవాలు దొరుకుతాయి, అవైనా పర్వాలేదు. తీసుకొని వాటిని మీ ఇంట్లో అన్ని గదులకి అన్ని మూలల కొంచెం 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 వేయండి. అలాగే ఇంటి బయట కూడా కొంచెం కొంచెం వేయండి. అపార్ట్మెంట్లో ఉన్నాం కదండి, మాకు ఎలా వీలవుతుంది అనేవారు ఎవరు ఉంటారు. మీకు ఎంతవరకు వీలుంటే అంతవరకు వేయండి. తర్వాత సెకండ్ డే అంటే తర్వాత రోజు మీరు చీపురుతో ఊడ్చేయండి. ఇలా చేస్తే మీకు ఒకవేళ మీకు ఇండివిజువల్ బిల్డింగ్ అనుకోండి, డాబా పైన కూడా, అంటే ఇలా పైన ఉన్నప్పుడు పైన కూడా వేయచ్చు. అలాగే గుమ్మం ఉంది కదా, గుమ్మం బయట కూడా మీరు వేసుకోవచ్చు. అలా రాత్రి అంతా వదిలేయాలి. ఇమ్మీడియట్గా వేసాం కదా, తర్వాత ఏమంటే చీపురుతో ఊడవకూడదు. మీరు రాత్రి అంతా ఉంచిన తర్వాత మార్నింగ్ మీరు లేచిన తర్వాత వీటిని చీపురుతో ఊడ్చేయచ్చు. ఇలా అంటే రెండో రోజు ఉదయం ఇలా చేయటం వల్ల మీకు మీ ఇంటి మీద ఏదైనా చెడు దృష్టి లేదా తంత్రప్రయోగాలు, నకారాత్మక దృష్టి, కొన్ని ప్రేత దృష్టిలు ఉంటాయి, కొన్ని దేవతా శక్తులు కూడా ఒక్కొక్కసారి మన మీద ఇబ్బంది కలిగించే ఉంటాయి. అలాంటి శక్తులు ఏదన్నా మనకి అడ్డుపడుతూ ఉంటే మనకు వృత్తి వ్యాపారంలో కానీ కుటుంబ విషయాల్లో కానీ ఏదైనా ఇబ్బందులు వస్తూ ఉంటే వాటి నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీరు గుర్తుంచుకోండి, ఆవాలు తీసి డస్ట్బిన్లో పోయి వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. ఒకటేంటంటే మీకు పొట్టు తీసిన ఆవాలు దొరకలేదనుకోండి, ఎల్లో కలర్ మామూలు ఆవాలైనా వేయండి. అలాగే మీరు ఇది చేస్తున్నప్పుడు మీ మనసులో బలంగా సంకల్పం ఉండాలి. అంటే నాకు ఈ పని ఆటంకాలు కానీ అలాగే పనులు కానీ ఏదైనా సరే పూర్తవ్వాలి అని మనస్ఫూర్తిగా మీరు కోరుకోండి. ఖచ్చితంగా అమ్మవారు మీ కోరికని నెరవేరుస్తుంది. మిత్రులరా, ఇవన్నీ ప్రాకృతికమైన పదార్థాలు, వాటిలో ఉండే శక్తి మనం విశ్వసించి నమ్మినప్పుడు ప్రతి వ్యక్తిలోనూ, మీలోనూ నాలోను, ప్రతి పదార్థంలోనూ అమ్మవారే ఉంటుంది. అందరిలో ఆ చైతన్యం ఉంటుంది. కాకపోతే మనం సాధనల ద్వారా ఆ చైతన్యాన్ని పొందగలుగుతాం. అలాగే నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి, భక్తి ఉండాలి, మన మీద మనకు నమ్మకం కలిగి ఉండాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, గురుగారు ప్రతి వీడియోలో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని చెప్తున్నారు ఎందుకు అని. మిత్రులారా, ప్రతిరోజు వీడియోస్ని 1,00,000 మంది చూస్తే దాంట్లో 30% మాత్రమే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తూ ఉంటారు. మిగతా 70% నాన్ సబ్స్క్రైబ్డ్ అంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మీరు చాలామంది మళ్ళీ కామెంట్ చేస్తూ ఉంటారు, గురువుగారు అది చెప్పండి, ఇది చెప్పండి అని. నాన్ subscribers చాలా ఎక్కువ ఉన్నారు. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. దానివల్ల నేను ఏదన్నా ఏది పెట్టినా మీకు నోటిఫికేషన్లో వచ్చినప్పుడు మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. నేను పాత వీడియోలు షేర్ చేసినప్పుడు కూడా మీకు మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి చూసే వ్యక్తులు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.